Hi friends, welcome to my channel ismart Durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంటను కూడా కొట్టుపడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు ఏం చెక్క, ఓకేనా? సో ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? అబ్బాయిలు be careful. ఓ ఏంటండి దుర్గా గారు మా గురించి అంత హ్మ్, జాగ్రత్తలు చెప్పేస్తున్నారు? అఫ్ కోర్స్ మీకోసం మేము కాకపోతే ఇంకెవరు తీసుకుంటారు కేర్? అబ్బాయిల కోసం అమ్మాయిలే కదా మరి కేర్ తీసుకునేది. As a girl friend, as a wife, ఇలా చాలా చాలా చాలాగానే అబ్బాయిల కోసం అంత కష్టపడేది అమ్మాయిలే కదా. సో మరి అలాంటి అమ్మాయిలు అంటే గర్ల్ ఫ్రెండ్స్ని మీరు హ్మ్, పట్టించుకోకుండా ఉంటే ఎలా? హ్మ్? సో అబ్బాయిలు అందుకే మరి be careful అన్నది. ఇంతకీ దేని గురించి మాట్లాడుతున్నా అనుకుంటున్నారు కదా మీరంతా? ఎస్, ఏంటి అని అంటే love and space dating simulation game ఆడదామా మరి? కమాన్. ఏంటండి ఏ మాట అని అనుకుంటున్నారా? ఎస్, తొలిసారి మిమ్మల్ని చూసింది మొదలు మదిలో నా మెదిలేను ఎన్నెన్నో కథలు. ఇలానే కదా మొదలయ్యేది ప్రతి లవ్ స్టోరీ, ఇలానే స్టార్ట్ అవుతూ ఉంటుందన్నమాట. గుండెల్లో గంటలు మోగుతూ ఉంటాయి. హ్మ్, ఇప్పుడు గుండెల్లో గంటలు మోగకపోయినా హ్మ్, నచ్చిన చిన్నదో చిన్నోడో కనపడకానే సన్నగా అయినా సరే మదిలో వీణలు మోగుతూ ఉంటాయి. ఏమంటారు? అవునా కాదా? కదా, గుండెలు కొట్టుకోవడం కామన్. దానికోసం వారి కళ్ళలో పడాలనే తాపత్రయం, వారి దృష్టిని ఆకర్షించడానికి చేసే ప్రయత్నాలు అన్నీ ఇన్ని కాదు. సో అబ్బాయిలు ఇంత కష్టపడుతూ ఉన్నారు కదా, మరి అమ్మాయిలకు కూడా నచ్చాలి కదా. సో దానికేంటి అని అంటారా? హ్మ్, మొదట్లో ఎలా ఉంటుందంటే నిరంతరం వారి ధ్యాసే, ప్రతి క్షణం వారి ఊహే, ఊహలు గుసగుసలాడే అంటూ మెసేజెస్, వాట్సప్ కాల్స్, ప్రేమయాత్రలకు బృందావనము నందనవనము ఏలను అంటూ లవ్ స్టార్టింగ్లో పార్కులు, పబ్బులు, ఓ తెగ షికార్లు కొట్టేస్తూ ఉంటారు. ఇంకా కొన్ని రోజులు అయ్యేసరికి మామూలే, అంతా మామూలుగా వచ్చేస్తుంది అనమాట కదా. మరి ఇక్కడ ఇంతకీ ఈ గేమ్ ద్వారా ఏమవుతుంది? మీ గర్ల్ ఫ్రెండ్స్ని కాస్త పట్టించుకుంటే చాలంట, మీతోనే ఉంటారు. మరి మరి అబ్బాయిలు గర్ల్ ఫ్రెండ్స్ని కాస్త పట్టించుకోండి అబ్బా. ఎస్, ఈ లవ్ అండ్ స్పేస్ గేమ్లో ఏంటి అని అంటే అబ్బాయిలకి అమ్మాయిలకి కొన్ని గేమ్స్ ఉంటాయి. వాటిలో ఆ గేమ్స్ ఏంటి అని అంటే మీరు తనకి ఎలా ప్రపోజ్ చేయాలి అనుకుంటున్నారు, లేకపోతే తనకి ఏ కలర్ ఇష్టం, తనకి ఎలా ఇష్టం, ఇవన్నీ కూడా క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ కొంచెం గేమ్స్ వైజ్లా ఇద్దరికీ ఉంటాయన్నమాట. సో అదే కాకుండా కొంత అయిపోయిన తర్వాత అబ్బాయిలకి ఏ మన గర్ల్ ఫ్రెండే కదా, ఏముందిలే వస్తుందిలే అని చిన్న చిన్నగా అవాయిడ్ చేస్తారు. అవాయిడ్ కాదు యాక్చువల్లీ, అంటే గర్ల్ ఫ్రెండ్ అవ్వనంత వరకు తిరుగుతూ ఉంటారు. అయిన తర్వాత కూడా అలాగే తిరగాలి అని ఉండదు కదా, కొంచెం ఇది చేస్తూ ఉంటారు. బట్ దాన్ని కూడా అమ్మాయిలు తట్టుకోలేరు అనమాట. సో అందుకని చెప్పేసి మరేంటి అని అనుకుంటున్నారు కదా మీరు. ఎస్, ఏంటి అని అంటే అబ్బాయిలు వాళ్ళకి మీరు ఒక కాంప్లిమెంట్ చేయాలంటే ఈ గేమ్ మీకు ఒక ఇండికేషన్ ఇస్తుంది అనమాట. లేదు ఒక స్పెషల్ డే వచ్చింది అనుకోండి అమ్మాయిది, మీకు రిమైండ్ చేస్తుంది. లేదు ఒక అమ్మాయికి ఏదైనా గిఫ్ట్ చేయాలనుకుంటున్నారనుకోండి, ఎలాంటి గిఫ్ట్స్ కొనాలి ఇది కూడా ఇచ్చేస్తుంది, చెప్పేస్తుంది అనమాట. ఇంకా ఒక అమ్మాయికి ఎలా కాంప్లిమెంట్స్ చేయాలో కూడా చెప్తుంది అనమాట. అన్నీ మీకు ఇండికేషన్స్ ఇస్తూ ఉంటుంది గేమ్స్ రూపంలో. అందుకని చెప్పి అమ్మాయిలకంట ఈ గేమ్ తెగ నచ్చేస్తుందంట. అసలు ఇది ఇంతకీ ఎక్కడ ఈ గేమ్ ఉంది అనుకుంటున్నారా? మరి మీకు ఈ గేమ్ కావాలా? ఎస్, ఎక్కడ అంటే చైనాలో విపరీతంగా ఉందంటండి. అరవై లక్షల మంది యాక్టివ్గా ఉన్నారంట ఇందులో. ఇంకొకటి, ఈ గేమ్ సృష్టించే ఆయన ఏకంగా బిలీనరే అయిపోయాడంట. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వెళ్ళి love and space dating game simulation game అని సెర్చ్ చేసి చూడండి. ఎలా ఉంది, ఏంటి, ఎంతమంది సెర్చ్ చేశారు, ఈ గేమ్ గురించి మీకేం తెలిసింది, మీకు ఎలా అనిపించింది, ఆల్రెడీ మీకు ఈ గేమ్ గురించి తెలుసా? తెలిస్తే కనుక కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేయండి, అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే అబ్బాయిలు మీకోసం ఎంత కేర్గా మేము ఎంత మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటే మరి మీరెందుకు ఒక్క చిన్న కమెంట్ చేయలేరా, ఒక్క షేర్ చేయలేరా, ఒక్క లైక్ ఇవ్వలేరా కదా? మీరు చాలా మంచివాళ్ళు. వెంటనే ఈ వీడియోకి లైక్స్, కమెంట్స్, షేర్ చేసేసేయండి. ఓకే, సో ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నాకు కాల్ మీ ఫర్ యాప్ ద్వారా కాంటాక్ట్ చేసేయండి. అక్కడ నా ఐడి ismart durga vlogs అని ఉంటుంది. ఓకేనా? మరి ఇంకెందుకు ఆలస్యం, అస్సలు మిస్ చేసుకోకండి. Okay, bye, have a nice day, thank you, bye bye.